Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. శ్రీవారి ఆలయ వైభవం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల కొండలో వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా మనందరం ఎంతగానో ఆరాధిస్తాం, భక్తితో ప్రణమిలుతూ ఉంటాం. మరి ఆ స్వామి వైభవాన్ని గురించి ఎంతోమంది రచయితలు, కవులు ఎన్నో కవితలు, కావ్యాలు, రచనలు చేశారు. మరి అదేవిధంగా ఇప్పుడు శ్రీవారి ఆలయ వైభవం అని శ్రీమతి పసుమర్తి రామలక్ష్మి గారు తనదైన శైలిలో ఆ వెంకటేశ్వరుని గురించి, తిరుమల గురించి ఎన్నో విశేషాలను రూపొందించారు. మరి ఆ వివరాలు ఏమిటో డాక్టర్ పసుమర్తి రామలక్ష్మి గారి మాటల్లో విందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అయితే అసలు ముందుగా మీకు శ్రీవారి ఆలయ వైభవం గురించి ఒక రచన రాయాలి, ఒక పుస్తక రూపంలో తీసుకురావాలి అని ఎందుకు అనిపించిందండి?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో అనుబంధ సంస్థ అయిన శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవంతో ఆ విధి నిర్వహణలో భాగంగా ఒకరోజు స్వామివారి ఆలయంలోకి నేను మా కొలీగ్స్తో పాటు వెళ్ళాను. అంటే ధ్వజస్తంభం దాటి కెమెరా వెళ్ళకూడదు కాబట్టి ఆ లోపల జరుగుతున్నది ఒక మిషన్ గ్రాఫిక్స్తో పరకామణికి పంపించేది, అది దాని గురించి చేయాలని చెప్పారు.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో అండి?
ఒక నాలుగైదేళ్ళు అయిందండి. వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, మాకు మన మామూలుగా మహాద్వారం నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతాం, మనకున్న కార్డు లేదా ఏదైనా బ్రేక్ దర్శనం అప్పుడైనా అలాగే వెళ్తాం. కానీ ఇందులో భాగంగా లోపల మంటపాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశీలించుకుంటూ వెళ్ళడమే. అసలు ఆ రోజు ఒక దివ్యమైన ఒక అనుభూతి కలిగింది. ఎలాంటిదంటే అది మనం మాటల్లో వర్ణించడానికి ఉన్న భాష చాలదు. సో స్వామివారి ఒక సొంత ఇంట్లో, మన ఇంట్లో ఒక పిల్లి పిల్ల తిరిగితే ఎలా అనిపిస్తుందో మాకు అలాగ అనిపించింది.
<laughs>
ఆ మూల, ఆ కోణంలో, ఈ కోణంలో అవన్నీ చూస్తున్నప్పుడు ఇవన్నీ మనం ఒక్కళ్ళమే ఆనందం పొందిన దాన్ని నలుగురితో పంచుకోవాలి అనే ఒక ప్రేరణ, నాకు కలిగిన ఆనందం మీరు కూడా పొందాలి, మీరు కూడా పొందాలి. ఇప్పుడు ఒక పుస్తకం అనుకోండి, దాని మీద ఆసక్తి ఉన్న ఒక వర్గం వాళ్ళు దాన్ని చదువుకుంటారు, పుస్తకం అంతా, గ్రంథాలు ఆ ఇష్టం ఉన్నవాళ్ళు. మన పిల్లల తరం, మన తరం వదిలేయండి, తర్వాత తరం పిల్లలకి మనం ఇంట్లో కూర్చుని ఏమన్నా చెప్పుకుంటున్నామా పూర్తిగా మన మతం గురించి కానీ మన ధర్మం గురించి కానీ? అంత సమయం ఇటు ఉండట్లేదు.
అవును, వాళ్ళకి లేదు, మనకి లేదు.
పూర్వంలో పెద్దవాళ్ళందరూ ఇంట్లో ఉండి నేర్పించేది, అంత తీరిక అవి కూడా ప్రస్తుతం వేగవంతమైన జీవితంలో తగ్గిపోయింది.
వాళ్ళకి మనది గొప్ప అని చెప్పకుండా వాళ్ళని అది పాటించలేదని మనం ఎలా అనగలం?
అవును.
వాళ్ళకి దాని విలువ తెలియాలి.
యెస్.
మీకు ఒక మంచి ఖరీదైన ఒక వస్తువు ఇచ్చాను, దీని ఖరీదు ఒక యాభై లక్షలు అన్నప్పుడు మీరు ఆ వస్తువుని ఎలా జాగ్రత్తగా చూసుకుంటారు? అది ఒక యాభై రూపాయలు అన్నప్పుడు ఇంకోలా చూస్తారు.
అవునండి.
అంతకంటే డబ్బుతో కానీ దేనితో కానీ మనం ఒక లెక్క తెలియనటువంటి అపురూపమైన అద్వితీయమైనటువంటి ఒక ఆధ్యాత్మిక సంపద మన అదృష్టం కొద్దీ మన తెలుగునాట తిరుమలలో వేయించేస్తున్నారు.
హ్మ్.
మరి అది వెళ్ళినప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి అని చెప్పి సంక్షిప్తంగా స్వామివారిది దివ్యమంగళ సౌందర్యం, వారి ఆలయం కూడా అంతే, వారి వైభవం కూడా అంతే.
హ్మ్.
అందుకనే మా టైటిల్ కూడా శ్రీవారి ఆలయ వైభవం.
హ్మ్. హ్మ్. అలే వైభవం.
ఆయనకి ఎప్పుడూ ఆ స్థాయి ఉంటుంది.
హ్మ్.
ఆ స్థాయిలో మీరు మహాద్వారం నుంచి మూలవిరాట్ వరకు చిన్న చిన్న బిట్స్ని గోవిందా గోవిందా జరగండి అని వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
ఆ పిల్లలకి కూడా మహాద్వారం పక్కనే ఉన్న గుణపం ఏంటి, ఎందుకు అది హ్యాంగ్ చేశారు, అది ఏంటి, దాని వెనక ఉన్నది తెలుసుకుంటే ఎప్పుడైతే మన పునాది బలంగా ఉంటే భవనం బాగా నిర్మించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలా యువతలో కూడా ఆలయం యొక్క విశిష్టత ఎంత, ఏదో వాళ్ళు ఎవరో డొనేట్ చేశారు, ఒక వంద కోట్లు పెట్టి కట్టారు అన్న ఆలయం కాదు అది.
కాదు. అవునండి. కరెక్ట్.
కొన్ని వందల వేల కోట్లు మనం ఈ జన్మలో ఇప్పుడు అక్కడ అడుగు పెట్టాం, లేదా ఒక బోర్డు ఫామ్ అయ్యి ఒక యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయ్యి ఉంటుంది.
హ్మ్. అవును.
అంతకంటే ముందు అంతకంటే ముందు ఈ కలియుగం, ముందర ద్వాపరయుగం, అంతకుముందు కృతయుగం, త్రేతాయుగంలో యుగ యుగాల నాటి ఆ భగవంతుడి వైభవం తెలుసుకుంటే మీరు ఇందులో ఉన్న ఈ పుస్తకంలో ఉన్న ఒక ఇట్లా ఒక ఫోటో చూసారనుకోండి, జయ విజయులు అని ఉంది.
హ్మ్. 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 అవును.
ఈ జయ విజయుల్ని చూసినప్పుడు మీరు ఈ పుస్తకంలో కింద ఎక్కువ ఉండదు, ఒక మహా అయితే పది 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 లైన్ లోపే ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్షిప్తంగా వివరం తెలుసుకున్నాక, ఇది చదువుకున్నాక మీరు ఈ ఫోటో చూసినప్పుడు మనసులో ముద్ర పడుతుంది.
హ్మ్. అవును.
మీరు ఆలయంలో అడుగు పెట్టినప్పుడు అది చూడగానే ఓహో జయ విజయులు వీళ్ళు వైకుంఠంలో స్వామివారి ముందు కావలి కాస్తారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మనల్ని రక్షించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈయన కుడి చేతి చూపుడు వేలు జయుడు, ఈయన ఎడమ చూపుడు వేలుతో ఉత్తరం వైపు దక్షిణం వైపు ఉంటారు.
హ్మ్.
ఏం చెప్తున్నారు అంటే మనం భక్తి శ్రద్ధలతో శుచిగా స్వామిని దర్శించుకోవాలి.
హ్మ్. ఓకే. అంటే మీరు ఇందులో ఏ ఏ అంశాలను ఎలా పొందుపరిచారు? అంటే దర్శనం అసలు ఎలా చేసుకోవాలి? ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఎవరెవరిని చూడాలి? అలాంటివన్నీ పొందుపరిచారా అండి?
కరెక్ట్ అమ్మా.
హ్మ్.
అట్లానే ఒక్కొక్క అడుగుని జాగ్రత్తగా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే, మీరు ఇవాళ ఫ్లైట్ ఎక్కి వెంటనే వెళ్ళి శ్రీవాణియో లేకపోతే ఇంకేదైనా టికెట్ తీసుకుని దర్శనం చేసుకుని వెనక్కి వచ్చేస్తే మీరు పొందే ఆనందం కంటే, మీరు ఇక్కడ ఉన్నప్పుడైనా ఫలానా రోజు ఎప్పుడైతే మీరు ఆన్లైన్లో టికెటో అకామిడేషనో బుక్ చేసుకున్న తర్వాత ట్రైనో ఫ్లైట్ ఏదో బుక్ చేసుకున్నాక మీ మనసు కనెక్ట్ అవుతూ ఉండాలి, దాన్ని స్మరించుకుంటూ ఉండాలి.
హుహు. హ్మ్. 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 అవును.
పూర్వం అయితే తిరుపతి వెళ్ళొచ్చామని చెప్పి వెంకటేశ్వర దీపారాధన చేసి అందరికి భోజనాలు అన్నీ పెట్టేవాళ్ళు.
అవునండి.
అంత కాకపోయినా మనం కనెక్ట్ అవ్వాలంటే ఉన్న కొద్దిపాటి సమాచారాన్ని మేము దాన్ని ఇన్నేళ్ల అనుభవంతో దాన్ని కొద్దిగా క్రోడీకరించి దాన్ని పెట్టినప్పుడు దాన్ని చదువుకుని ఆలయానికి వెళ్తే మీరు గర్భగుడిలోకి వెళ్ళేసరికి, ఆనంద నిలయంలోకి వెళ్ళేసరికి నేను ఇంత పవిత్రమైన అలిపిరి ఎక్కడుంది, అసలు కపిలతీర్థం ఏంటి, తిరుపతి ఎందుకు పుణ్యక్షేత్రం, అక్కడి నుంచి కొండపైకి ఎట్లా వెళ్తున్నాను, వెళ్ళాక వీళ్ళందరికీ కృతజ్ఞత అనేది మనం చూపించుకుంటూ ఉంటే మానవ జన్మ ధన్య పొందేది కృతజ్ఞత.
హ్మ్.
వీళ్ళు ఇంతమంది ఇంత కష్టపడితే ఈరోజు ఆలయం ఈ రూపంలో ఉంది.
అవును.
సో మనం అవన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్ళేసరికి స్వామి కూడా సంతోషపడతాయి, ఇది ఇంత హోంవర్క్ చేసుకుని వచ్చాడు నా దగ్గరికి అని.
కరెక్ట్. <laughs>
ఆయన అనుగ్రహంతో మనం పొందిన ఆనందం ద్విగుణీకృతం అవుతుందండి.
అవును. అవును.
అదే సంకల్పం. అందుకే ఈ పుస్తకాన్ని మొన్న బ్రహ్మోత్సవాల శుభవేళలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి చేతుల మీదుగా నాలుగు భాషల్లో దీన్ని రిలీజ్ చేయడం అయింది.
హ్మ్.
దీని మీద ఉన్న సర్వ హక్కులు కూడా టీటీడీకే సమర్పించడం అయింది.
ఓహ్! చ
ఎందుకంటే దీని మీద స్వామిది స్వామికే సమర్పించుకుంటున్నాం.
ఓకే.
అది భక్తులందరికీ ఉపయోగపడాలని నా ప్రార్థన.
చాలా సంతోషం. చాలా సంతోషం. అయితే మహాద్వారం నుంచి మూల విరాట్ వరకు ఉన్న వివరాలు ఏంటి? అందరూ ఈ పుస్తకం చదివిన తర్వాత అంటే ఎలా దర్శనం చేసుకోవాలి? స్వామివారికి మీరు ఇందాక చెప్పారు, గుణపం ఎందుకు వేలాడుతూ ఉంటుంది అన్నది తెలుసుకొని వెళ్తే మహదానందం మీరు అన్నట్టుగా.
అవును.
అయితే అలాంటి వివరాలన్నీ పొందుపరిచారమ్మా మొత్తంగా? అంటే చుట్టూ ఉన్న వాటి ప్రాముఖ్యత అవి కూడా తెలియజేశారా? హ్మ్.
చుట్టూ ఉన్న వాటి అంటేనేమో ఇది ఒక అది వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యత్.
హ్మ్. అవును. నా భవిష్యతి.
ఆ తిరుమల లాంటి పుణ్యక్షేత్రాన్ని ఈ భూమి మీద మనం చూడలేం.
హ్మ్.
ఎందుకనంటే ఇది సాక్షాత్తు వైకుంఠం నుంచి గరుత్మంతుడు తీసుకొచ్చిన క్రీడాద్రి. ఆ క్షేత్రం యొక్క ఆ పవిత్రతని మనం మొత్తం అంతా చూసుకుని, నేను తీసుకున్న అంశం ఏంటంటే మెయిన్ మనం వెళ్ళేది ఆలయం.
అవును.
ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు శ్రీవారి తీర్థాలన్నీ ఒకసారి, క్షేత్రంలో ఉన్న ఆ జీవ వైరుధ్యం ఏంటి, ఒక్కొక్క సప్తగిరులకి ఒక్కొక్క కొండకి ఏముంది, అవన్నీ కూడా ఒక మహాసముద్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనుకున్న పాత్రలో ఇది ఇంత, అందులో సూక్ష్మంగా ఒక విహంగ వీక్షణంలాగా మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను.
హ్మ్. అవును. చేశారు.
ఇందులో ఏదైనా మీకు ఎవరికైనా నచ్చితే అది భగవత్ కృప, ఎక్కడైనా నచ్చకపోతే అది నా సొంత స్వభావ గుణదోషంగా మన్నించండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మొట్టమొదటిగా మనం తొలి దర్శనం చేసుకోవాల్సింది ఆదివరాహస్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదివరాహస్వామి శ్వేతవరాహ కల్పం నుండి అక్కడ ఉన్నారు.
హుహు. హ్మ్.
శ్వేతవరాహ కల్పం నుంచి ఉన్నటువంటి ఆదివరాహస్వామి భూదేవి సమేతంగా, అంటే ఆనాడు వేదాలని అపహరించిన హిరణ్యాక్షుణ్ణి ఆయన సంహరించి తన కోరలతో అమ్మవారిని తీసుకుని అక్కడ పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఈ వెంకటాద్రి మీద వెలిసి ఉన్నారు.
హ్మ్.
స్వామివారు ఏంటంటే కలియుగ ప్రత్యక్షత అయిన శ్రీనివాసుడు వైకుంఠం నుంచి శ్రీ మహాలక్ష్మి వెతుకుతూ వచ్చుకున్నప్పుడు
వెతుక్కుంటూ వచ్చారు. హ్మ్.
ఇన్ని నాకు కొంచెం జాగా ఇవ్వు, సుమారు మన లెక్కలో అక్కడ అంకణాలు అంటారు, మనం గజాల లెక్కలో నూట పది గజాలు.
హ్మ్. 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 ఓహ్!
అందుకని నీకు దానికి ప్రతిగా తొలి పూజ, తొలి దర్శనం, తొలి నైవేద్యం అని చెప్పి దానికి ఒక దానపత్రం కూడా ఇచ్చున్నారు.
హ్మ్. హ్మ్. తొలి గంట. హ్మ్. హుహు.
అది ఇప్పటికీ అది ఉంటుంది ఆలయంలోనే, మీరు అడిగి చూపిస్తే చూడొచ్చు దానపత్రం.
ఆ! ఎక్కడుంటుందండి అది? హ్మ్. మనం చూడొచ్చా? హుహు. హ్మ్. చాలా చక్కటి విషయం.
ఇవన్నీ ఏంటంటే పుక్కిటి పురాణాలు కాదు, ఇవన్నీ జరిగినవి యథార్థాలు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఇవి మనం ఎంత ప్రగాఢంగా విశ్వసిస్తే మన యొక్క ఆ ప్రపత్తి ఇంకా బాగా పెరుగుతుంది.
అవును.
ఇంకొక రహస్యం ఏంటంటే మనకి ఏదైనా భూ వివాదంలో ఏదైనా ల్యాండ్ అమ్ముడుపోలేదు, లేకపోతే నాకు సొంత ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో ఉంది, కుదరట్లేదు, ఆ డబ్బుకి నా దగ్గర ఉన్న డబ్బుకి తేడా ఉంటుంది, ఇట్లాంటివి ఏంటంటే ఒక అడ్డంకి.
హ్మ్. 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 <chuckles> అది. ఆ! హ్మ్.
మనం గత జన్మలో మనం ఆర్జించుకున్న ప్రారబ్ధ కర్మ అది అడ్డుపడుతూ ఉంటుంది.
హ్మ్. ఓహో!
దాన్ని తొలగించడానికి అంటే నాకు రాత్రి రాత్రి ఇప్పుడు నాకు ఒక ఏడు ఎకరాల ఇల్లు కావాలని కోరుకోవడం ధర్మబద్ధం కాదు.
హ్మ్. అ అత్యాసొద్దు అంటారు. హ్మ్.
ధర్మబద్ధంగా నాకు ఏది కావాలి, నాకు నా కుటుంబానికి ఏది మంచిదో ఏది హితమో దానికి దాని మార్గంలో వచ్చే అడ్డంకులు తొలగించి భూమికి సంబంధించిన ఏదైనా ఆ స్వామి దగ్గర విన్నవిస్తే మీకు ఖచ్చితంగా రెండోసారి వచ్చేలోపు అది అయిపోతుంది.
ధర్మబద్ధంగా. హ్మ్. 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 ఓహ్!
అదేను ఆయన జ్ఞానప్రదాతగా ఆయనకి పేరు.
హ్మ్. ఆదివరాహ స్వామి వారికి. హ్మ్.
ఆయన మీరు ఇప్పుడు చూడండి, మనకున్న సమస్యల కంటే ఒక దేశానికి అధినేతకి ఇంకా ఉండొచ్చు, ప్రపంచ అధినేతకి ఇంకా ఎక్కువ ఉంటాయి, లేని వాళ్ళు ఎవరు ఉండరు.
చాలా. అవును. అవును.
వీటన్నిటిని అంటే ఆ డబ్బే ముఖ్యం అంటే బాగా సంపన్నుడికి చాలా కష్టాలు ఉంటాయి.
అవును.
ఎంత కావాలో అంత ఉండాలి.
హ్మ్.
అసలైనది ఏంటి అంటే జ్ఞానం. దాన్ని మీరు పొందగలిగేవి కొన్ని పాయింట్స్ ఉంటాయి తిరుమలలో.
ఓహో!
ఆయా ప్లేసుల్లో మీరు కొద్దిపాటి సేపు జపం చేసుకున్న, ఇప్పుడు జపం అంటే మళ్ళీ నేను ఏ బీజాక్షరాలు ఉపదేశం పొందాము అని వరి అవ్వద్దు.
హ్మ్.
మీరు ఎవరిని అనుకుంటారు? చిన్నప్పటి నుంచి రామ రామ అంటారా, కృష్ణ అంటారా, లేకపోతే శ్రీమాత్రే అంటారా, లేకపోతే వినాయకుడు అంటారా, కుమారస్వామి, ఎవరినైనా అనుకుంటే అన్ని నమస్కారాలు కేశవుడికి వెళ్తాయి.
కేశవుడి గుణం.
అలా మీరు ఆ వరాహస్వామి ఆలయం దర్శనం చేసుకుని కనీసం ఒక నిమిషం ఉన్నా మీరు అక్కడ జపం చేసుకోగలిగితే మీరు ఏమి పొందాలి అనుకుంటున్నారో అంతకంటే ఎక్కువ అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓహ్!
వరాహస్వామి అసాధారణమైనటువంటి విశేషమైన యోగ శక్తితో మనల్ని కటాక్షిస్తారు. అందుకనే మాకు ఎంతసేపు టికెట్ ఉందండి మళ్ళీ వెళ్ళిపోవడానికి కిందకి దిగడానికి టైం ఇవన్నీ కాదండి. మీరు సమయాన్ని తీసుకుని మొట్టమొదట వరాహస్వామికి దర్శించుకుంటేనే లోపల ఉన్న శ్రీనివాస స్వామి, ఇది పద్ధతి కూడా క్షేత్ర సాంప్రదాయం, తొలి దర్శనం వారిది.
సంతోషిస్తారు. పద్ధతి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మీకు అక్కడ ధ్వజస్తంభం ఉండదు కాబట్టి ఆగమ శాస్త్ర ప్రకారంగా పూజలు కానీ ఉత్సవాలు కానీ అన్నీ ఒక మూర్తికే జరగాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక బ్రహ్మోత్సవాలు అయ్యాక చక్ర స్నానం మళ్ళీ ఇక్కడే జరుగుతుంది.
హ్మ్. ఇక్కడే జరుగుతుంది. అవును. మహాద్వారం నుంచి మూల విరాట్ వరకు ఉన్న విశేషాలను తెలియజేయండి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఏమేం చూస్తే ఆ స్వామి యొక్క వైభోగాన్ని మరింత ఆనందింపజేసే విధంగా ఉంటుందన్నది తెలియజేయండి.
తప్పకుండానమ్మా, ఈ పుస్తకం ఉద్దేశం కూడా అదే.
హ్మ్.
విహంగ వీక్షణంలాగా సంక్షిప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
ఆ! సంక్షిప్తంగా. హ్మ్.
మా ద్వారా మీరు అడుగు పెడుతూనే గమనిస్తే అక్కడ రోజు నిత్య కళ్యాణం పచ్చతోరణం, మామిడాకులు అరటి స్తంభాలతో ఉంటుంది.
హ్మ్.
అక్కడ మనకి కాళ్ళ దగ్గర కొద్దిగా నీళ్ళు అవి ఉంటాయి, కాళ్ళు కడుక్కుని కొంచెం ముందుకు వస్తే మీకు ఎడం వైపు కుడివైపు రెండు అడుగుల ఎత్తులో పంచలోహ మూర్తులు కనిపిస్తారు.
హ్మ్. హుహు.
వాళ్ళు శంఖనిధి, పద్మనిధి.
హుహు.
రెండు చేతుల్లో శంఖాలు ధరించిన ఆయన శంఖనిధి.
హుహు.
మనం వెళ్ళేటప్పుడు శంఖనిధిని దర్శించుకోవచ్చు, బయటకు వచ్చేసేటప్పుడు పద్మనిధిని దర్శించుకోవచ్చు.
హ్మ్. పద్మ.
వీళ్ళు శ్రీవారి నిధులకు, నవనిధులకు వీళ్ళు రక్షదేవతలు, నిధి దేవతలుగా భావిస్తారు.
హుహు.
సరే, వాళ్ళకి నమస్కారం చేసుకుని మనం మహాద్వారం లోపలికి ఎంటర్ అవగానే ఈ మహాద్వారానికి అనుసంధింపబడిందే మహాప్రాకారం.
హ్మ్.
అసలు బ్రహ్మాండ నాయకుని ఆ బంగారు మేడకి ప్రధాన ద్వారమే ఈ మహాద్వారం. దీన్నే పడివాకిలి, సింహద్వారం, ముఖద్వారం అని పిలుస్తారు. దాంట్లోంచి మనం అడుగు పెడుతూనే మన కుడివైపున ద్వారం పక్కనే ఒక గుణపం వేలాడదీసి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇదేంటి ఇక్కడ ఇనప గుణపం పెట్టారు అనుకుంటే దాని వెనకాల ఒక చరిత్ర ఉంటుంది. అనంతాళ్వాన్ అని చెప్పి ఇప్పుడున్నటువంటి సానుకూలమైన పరిస్థితులు తిరుమలలో మీరు ఊహించండి, వెయ్యేళ్ల క్రితం ఎట్లా ఉండేదో, విపరీతమైన చలి, అరణ్యం, విష జంతువులు, వాటన్నిటి మధ్య స్వామివారి కోసం పుష్ప కైంకర్యం చేయడానికి భగవద్ రామానుజులు వారు ఆదేశించగా వారి శిష్యులైనటువంటి అనంతాళ్వాను అక్కడికి వచ్చున్నారు. ఆ అనంతాళ్వాని ఏంటంటే ఆయన భార్య గర్భవతి, వాళ్ళిద్దరూ కలిసి ఈ పూల తోట కోసం అని చెప్పి బావిని తవ్వుతూ ఉంటారు మట్టి. పాపం ఆవిడ అవస్థపడుతూ ఉంటుంది. మన స్వామి దయాసముద్రుడు కదా, ఆయన కరిగి నీరైపోయాడు. పాపం ఇంత కష్టపడుతున్నారు, నేను సాయం చేద్దామని చెప్పి ఒక చిన్న బాలుడి రూపంలో వస్తే ఈయనకి ఇష్టం ఉండదు. నే నా నాకు అప్పచెప్పారు మా గురువుగారు, ఆ పని నేనే చేస్తాను, డిస్టర్బ్ చేయొద్దంటే స్వామి మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ తట్టలు ఆవిడకి అందిస్తూ ఉండేసరికి నాకు ఆ కోపంలో చేతిలో ఉన్నది విసురుతారు.
నేనే చేస్తా.
విసిరేసరికి అతనికి తగిలి అదృశ్యం అయిపోతాడు బాలుడు.
హుహు.
సాయంత్రం అనంతాళ్వాను యథావిధిగా కోవిల్లోకి వస్తారు. సన్నిధిలోకి వచ్చేసరికి స్వామివారి గడ్డం నుంచి ఆ రక్తం కారుతూ ఉంటుంది.
ఓహ్!
అప్పుడు ఆయన చాలా బాధపడతారు. స్వామి చెప్తారు, దీనికి పచ్చకర్పూరం అద్దుతారు. అందుకనే మనం ఎక్కడ ఇంక ఏ మూర్తికి కనిపించదు, మన స్వామికి మాత్రమే గడ్డం మీద పచ్చకర్పూరం పెట్టి ఉంటుంది.
అవును. ఉంటుంది. హ్మ్.
సో ఆ గుణపానికి ఒకసారి ఓహో ఈ గుణపం వెనకాల స్వామివారి దయ, ఆ భక్తుడి యొక్క అచంచలమైనటువంటి నిష్టకి నిదర్శనం అనమాట ఆ గుణపం.
నిష్ట.
అది ఒకసారి మనస్ఫూర్తిగా అనుకుని కొంచెం ముందుకెళ్ళగానే మనకి కృష్ణదేవరాయలు, చిన్నమ్మదేవి, తిరుమల దేవితో పాటు ఆయన ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన సాహితీ సమరాంగణ సార్వభౌముడు, అందరికీ తెలిసిందే, ఆముక్త మాల్యద కావ్యాలు. సుమారు ఏడు సార్లు తిరుమలకి ఇచ్చేసి ఆయన ఎన్నో కైంకర్యాలు చేశారు.
అవునండి.
మహాభక్తుడు, అందుకనే చరిత్రలో నిలిచిపోయారు.
ఆ!
వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ ప్రతిమలు ఉన్నాయి కాబట్టి ఆ మండపాన్ని ప్రతిభా మండపం అని, కృష్ణరాయ మండపం అని పిలుస్తారు.
హుహు. హ్మ్.
మీకు ఎడం వైపు చూస్తే తిరుమల రాయ మండపం కనిపిస్తుంది. అది ఇద్దరు చక్రవర్తులు నిర్మించారు.
హ్మ్. హుహు.
పద్నాలుగో శతాబ్దంలో సాళువ నరసింహరాయలు నిర్మించగా తిరుమల రాయలు పదహారో శతాబ్దంలో దాన్ని పునరుద్ధరించారు.
హుహు.
ఆ తిరుమల రాయ మండపంలోనే మధ్యలో నాలుగు స్తంభాల మధ్యలో మనకి రాజా తోడర్మల్లు, వాళ్ళ అమ్మగారు మోహన్బి, భార్య పితాబి కనిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆ రాజపుత్రులు ఎక్కడ వారండి, మనం ఎక్కడ?
హ్మ్. అవునండి.
అప్పుడు ఫ్లైట్లా ట్రైన్లా?
అవేం లేవు. అవును.
అది మన క్షేత్రాన్ని ఈ ముష్కరుల బారి నుంచి రక్షించడానికి ఐదరు వాళ్ళు మహమ్మదీలు కానివ్వండి, బ్రిటిషర్లు కానివ్వండి, ఎవ్వరు కూడా అలిపిరి దాటి అడుగు పెట్టలేదు.
హ్మ్.
దానికి కారణం ఎవరు?
రాలేకపోయారు.
రాలేకపోయారు.
హ్మ్.
అంటే ఆయన ధైర్య సాహసాలు ఏంటి, వాటిని భగవత్పరంగా నిలబెట్టి ఎందుకు ఆయన ప్రాణాలు ఒడ్డి నిలబడాలి? మరి ఆనాడు అలా రక్షించి కాపాడుకున్నారు కాబట్టి ఈరోజు మనం హాయిగా దర్శించుకోగలుగుతున్నాం.
అవునండి.
కాబట్టి ఏవో ఉన్నాయి మ్యూజియంలో వస్తువులు కాదు, వాళ్ళ జీవితాలను అర్పణం చేసిన మహాభక్తులు.
హ్మ్. కరెక్ట్ అండి.
వాళ్ళకు కూడా కృతజ్ఞతగా ఒకసారి అనుకుని అక్కడే ఒక తులాదండ ఉంటుంది.
హ్మ్.
పెద్దవాళ్ళకి దీర్ఘరోగాలు కానీ, పిల్లలకి మంచి ఆయుష్ వృద్ధి కోసం కానీ ఏదైతే మనం మొక్కుకుంటాం అది వ్యాపారం కాదు.
హ్మ్. హ్మ్.
ఒక ఆపదలో ఉన్నప్పుడు స్వామి, ఇప్పుడు మన అమ్మా నాన్నని కాబట్టి మనం ఎవరిని అడుగుతాం, వాళ్ళు మన తల్లిదండ్రులే కాబట్టి.
అవును. అవునండి.
లేదు నాకు ఇంత ఇస్తే నేను నీకు అందులో పర్సంటేజ్ ఇస్తా అంటే అది వ్యాపారం.
హుహు.
కానీ మనం సామాన్యులు అందరం కూడా మనకి ఏ ఆపద తొలగిపోయినా నీకు వచ్చి పిల్లాడు పిల్ల క్షేమంగా పుడితే వచ్చి నీకు ఆత్మ నిలువెత్తు బ బరువు ఎంత ఉందో, ఇదివరకు అంటే అన్నీ మోసుకుని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కూడా దేవస్థానం వాళ్ళే సమకూరుస్తారు.
హుహు. హ్మ్.
నెయ్యి కానీ, కలకండ కానీ, బెల్లం కానీ, బియ్యం కానీ ఏదైనా దాని ఎత్తు ఎంత ఉందో మనం కొలుచుకుని దానికి సరిపడేటువంటి ధర చెల్లించి ఆ తులాదండంలో మొక్కు తీర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది అడిగితే పక్కన పెట్టి చేయిస్తారు.
చేస్తారు. అదే.
సో అది కూడా తీసుకున్నాక మనకి కళ్యాణ మండపం కనిపిస్తుంది.
హ్మ్.
ఇదివరకు కళ్యాణోత్సవం ఇక్కడ జరిగేది.
హ్మ్.
ఇది ఎప్పుడైతే భక్త సందోహం అయిపోయిందో నిత్య కళ్యాణోత్సవం అనేది అక్కడ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కళ్యాణాన్ని గనక ఏమాత్రం అవకాశం ఉండి ఎవరు వీక్షించినా కానీ చేయించుకున్నా కానీ ఏడు తరాల పాటు వాళ్ళకి శుభం కలుగుతుంది.
హ్మ్. ఓహ్!
అన్నమాచార్యుల వారి కళ్యాణోత్సవాన్ని ప్రారంభించారు.
హుహు.
దాన్ని వీక్షించడం, స్వామివారి ప్రవర అమ్మవారి ప్రవర చెప్తూ ఆ మాంగళ్యాన్ని చూసినప్పుడు మనకి ఉండేటటువంటి మాంగళ్య దోషాలు కానీ, వైవాహిక జీవితంలో ఇబ్బందులు కానీ అవి తొలగిపోవడం. అందుకే ఎక్కువ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి కళ్యాణాలు చేయించుకుంటారు. ఇంకా అసలు దాని మహిమ అన్నది మీరు త్రికరణ శుద్ధిగా వేదోక్తంగా హోమంలోంచి ఆ మంత్రోచ్చారణతోటి ఆ శక్తి అనేది దైవిక శక్తి ఆధ్యాత్మిక పరంగా పెరుగుతుంది. అది మన మీద వరాల వర్షం స్వామి కురిపిస్తారు. అవి చూసుకున్నప్పుడు మీరు వచ్చేసరికి వెండి వాకిల్లోకి వస్తారు. రంగనాయక మంటపం మీరు లోపలికి అడుగు పెడుతున్నప్పుడు ద్వయస్తంభానికి ఎడం వైపు కనిపిస్తుంది. రంగనాయక మంటపం సప్త ప్రాకార సప్త ప్రాకారాల మధ్య ఉభయ కావేరి నడుమ పరివేష్టితుడైన రంగనాథ స్వామికి ఇక్కడికి ఏంటి సంబంధం అంటే, ఇప్పుడు పదమూడవ శతాబ్దంలో మాలిక్ కాఫూర్ అనే తురక అతని దాడుల్లో శ్రీరంగం అంతా కూడా ఒక కాళరాత్రి అయిపోయింది. ఆ దాన్ని తట్టుకునేందుకు అర్చక స్వాములు ఏం చేశారంటే ఆ ఉత్సవమూర్తిని ఇక్కడికి వేయించేపు చేసి రహస్యంగా జాగ్రత్తగా తెచ్చి ఈ మంటపంలో వేయించేశారు. సుమారు అరవై సంవత్సరాల పాటు రంగనాథ స్వామి కొలువు తీరిన మంటపం ఆ రంగనాయక మంటపం.
అరవై సంవత్సరాల
అరవై సంవత్సరాల పాటు రక్షించి తర్వాత తిరిగి మళ్ళీ శ్రీరంగానికి తీసుకెళ్లారు. ఈరోజు మనం అక్కడ చూసేటటువంటి నంపెళ్ళారు నంపెరుమాళ్ళు అంటారు, వారు ఇక్కడ తిరుమలలో ఉన్న స్వామి. ఆ ద్వయస్తంభానికి మనం ఇటువైపు చూస్తే అద్దాల మహల్ ఉంటుంది, దాన్ని ఐనా మహల్ అంటారు. అది ఈ ఉత్తరాది మహంతుల నుంచి ఈ సాంప్రదాయం వచ్చింది. పైకప్పు చుట్టూ అన్ని దర్పణాలు, ఆ అద్దాల మధ్యలో జగదేక సౌందర్యవంతుడైన స్వామికి డోలోత్సవం చేస్తూ ఉంటారు, ఉంజల సేవ అంటారు. అది జరుగుతున్నప్పుడు దాన్ని అలా చూడగలగడం అనేది అసలు మాటల్లో చెప్పలేను. అన్నమాచార్య లాంటి వారే మంచి కీర్తనలు దాని మీద రాయగలిగారు తప్ప మామూలు వాళ్ళు దండం పెట్టుకుని వస్తే చాలు. అవి రెండు దాటిస్తే ద్వయస్తంభం కనిపిస్తుంది. అది వేదాలకి ప్రతీక. ద్వయస్తంభానికి నమస్కరించున్నప్పుడు దాని మీద ఉండే గరుడ ధ్వజాన్ని బ్రహ్మోత్సవాలప్పుడు గరుడ పతాకం ఎగరేస్తారు, ధ్వజారోహణం. ఎందుకని అంటే సమస్త దేవతలకి అది ఆహ్వానం పలుకుతున్నారు ఆయన. ఏదో వేస ఆ రోజు పెట్టే ప్రసాదాన్ని తీసుకుంటే నిస్సంతువులకి సంతాన భాగ్యం కలుగుతుంది. ఆ గరుత్మంతుడు, హనుమంతుడు, శంఖచక్రాలు, కాళీమర్దుడైన చిన్ని కృష్ణుడు ఆ చుట్టూ కనిపిస్తారు. అక్కడే వికసించిన పద్మాకారంలో పద్మం కనిపిస్తుంది, అది బలిపీఠం. అంటే మన పూర్వీకులు ఏంటంటే మనం ఒకళ్ళే తినేయడం కాదు, అందరు ప్రాణుల్ని ఆదరించేవారు. లోపల ఎప్పుడైతే స్వామివారికి, ప్రధాన దేవతలకి, పరివార దేవతలకి నైవేద్యం చేశాక ఆ ప్రా విమాన ప్రాంగణం అంటారు, మొదటి ప్రాంగణం. దాంట్లో అష్టదిక్కుల్లో మంత్రపూర్వకంగా ఆహారాన్ని సమర్పిస్తారు. మిగిలిన అన్నం అంతా తీసుకొచ్చి ఈ బలిపీఠం మీద సమర్పిస్తారు. అక్కడితో నైవేద్యం పూర్తవుతుంది. మీరు కొంచెం జాగ్రత్త గమనిస్తే ఈశాన్యం వైపు ఒక చిన్న శిల కనిపిస్తుంది, అది క్షేత్రపాలకుడు రుద్రుడు.
ఆయన ఒక అంశ రూపంలో, అంటే ఒక చిన్న శకలంలాగా ఉంచారు.
హుహు.
ఇదివరకు ఏమయ్యేదంటే రాత్రిపూట అన్ని ద్వారాలు వేశాక ఒక రాయి రూపంలో చుట్టూతా ఆయన తిరుగుతూ ఉండేవారు.
హ్మ్.
ఒక చిన్న దుర్ఘటన జరుగుతుంది, ఒక బాలుడి మరణం జరుగుతుంది.
హుహు.
ఆ తర్వాత నుంచి ఆ దాన్ని తలయేరు గుండు అంటారు.
హుహు.
ఆ క్షేత్రపాలక శిలను తీసుకెళ్ళి గోగర్భం డ్యామ్ దగ్గర పంచపాండవ తీర్థంలో పెట్టుంచారు.
హుహు. హుహు.
అక్కడ మహాశివరాత్రి రోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. ఈ అంశ రూపంలో స్వామి ఇక్కడ మీరు గమనించండి, శివకేశవులు మాకు శివుడు ఇష్టం, విష్ణు ఇష్టం, అంతా అది చాలా నేరోగా అనిపిస్తుంది.
హ్మ్. కరెక్ట్ అండి.
ఆయన క్షేత్రపాలకుడు ఈయన. ఒకళ్ళని విడిచి శ్రీరామ రామ రామేతి చెప్పింది ఎవరు? ఈశ్వరుడు.
ఈశ్వరుడే.
కాశీలో రామనామం తారకనామ మంత్రంతోనే ఏ ప్రాణైనా ముక్తి పొందుతుంది.
అవునండి.
ఆ అభేదానికి చిహ్నం ఈ క్షేత్రపాలక శిల.
హ్మ్.
అది మనకి మన ఈ ద్వయస్తంభం వరకు వెళ్ళనిస్తేనే గొప్ప మాట.
హుహు. అవును.
ఎప్పుడైనా క్యూ లైన్లో పక్క నుంచి వెళ్తున్నా ఒకసారి దృష్టి సారించి ఆ క్షేత్రపాలక శిల చూసుకున్నాక మనం బంగారు వాకిల్లోకి వెళ్తాం.
హ్మ్.
అది ముప్పై రెండు గడులతో ఉంటుంది ఆ ద్వారం.
హుహు.
తలుపులు తీసుంటాయి కదా, మనం వెళ్తూ ఉంటాం కదా, వీలైతే చూడండి.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని కెలికో ముట్టుకునో చేయొద్దు, చూసి నమస్కరించుకున్నా.
హ్మ్.
దానికి తాళం కూడా ఏ గోద్రేజ్ తాళం అది ఉండదు.
చాలు. హ్మ్.
కుంచెకోల అని ఒక రకమైనటువంటి సన్నని కొడవలిలాగా ఉంటుంది.
హుహు.
దాంతో అర్చకులు అది లోపల నుంచి గడి తీయచ్చు, బయట నుంచి తాళం తీయచ్చు.
ఓహో! హుహు.
దాన్ని తీస్తారు కుంచెకోలతోటి.
హ్మ్.
దాన్ని తీయంగానే మనకి లోపల స్వామివారి ఆ లోపలికి వెళ్ళేది కనిపిస్తుంది. ఎదురుకుండా రంగనాథుడు కనిపిస్తాడు.
అవును.
అక్కడ గోల్డెన్ ట్రయాంగిల్ ఉంటుంది.
ఓహో! హ్మ్.
అదొక చిన్న రహస్యం. గోల్డెన్ ట్రయాంగిల్ అంటే ఏంటంటే ఇక్కడ మూలమూర్తి భగవంతుడు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎదురుకుండా అద్దం లోపల మనకి నిద్రాముద్ర శయన భంగిమలో ఉన్నటువంటి శ్రీరంగనాథుడు చిన్న మూర్తి కనిపిస్తుంది.
హ్మ్. అవును.
మన ఎటు తోస్తారు, అక్కడ ఒక వస్తాదుల పోటీ జరుగుతున్నట్టు జరుగుతూ ఉంటుంది.
హ్మ్. కానీ తోసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే సెంటర్‌లో ఉంది కాబట్టి.
సెంటర్లో ఉంది కనిపిస్తుంది కదా.
హ్మ్.
మీరు కొంచెం ఎడం వైపు చూస్తే అక్కడ వరదరాజస్వామి గుడి ఉంటుంది.
హ్మ్.
ఇదివరకు ఈ వరదరాజస్వామి గుడి వైపు నుంచి కూడా క్యూ లైన్ ఇట్లా వెళ్ళి వెళ్ళేది.
హ్మ్. అవును.
ఇప్పుడు తాడు తీసి ఒకసారి ఇటు వదిలి ఇలా డైరెక్ట్ పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవకాశం ఉండా లేకపోయినా పక్కకి తిరిగి దండం పెట్టుకుంటే శ్రీ వైష్ణవంలో నూట ఎనిమిది దేశాల్లో మొట్టమొదటి శ్రీ మహావిష్ణు అర్చామూర్తి రంగనాథుడు.
హుహు. హ్మ్.
అలాగే కంచి వరదరాజస్వామి వైష్ణవంలో చాలా అత్యంత ప్రాముఖ్యత ఉన్నవారు.
హుహు.
వీరి ముగ్గురి ఇలా ఉన్నప్పుడు అది ఎవరైనా కానివ్వండి, బ్రేక్ వాళ్ళు కానివ్వండి, జనరల్ పబ్లిక్ కానివ్వండి, విఐపీలు కానీ ఎవరైనా సరే అందులోంచే మన లోపలికి వెళ్ళాలి.
హ్మ్.
మనం ఏంచి ఒక మేఘం ఎలాగైతే సమానంగా వర్షిస్తుందో పంట పొలం మీద కానివ్వండి, మన సిటీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ మీద కానీ, అలాగే అందరూ పరమయోగులు కావచ్చు, ఉపాసకులు కావచ్చు, సాధకులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, అందరినీ వెళ్ళేటప్పుడు ఆ దాని లోపల నుంచే వెళ్తాము.
హ్మ్. అవును. దేని మీదైనా సరే. హ్మ్.
వెళ్ళినప్పుడు మనకి ఒక అదృశ్యమైనటువంటి, ఎందుకు పదే పదే వెళ్తాం, పదే పదే చూడాలనిపిస్తుంది, ఇంకెక్కడికైనా వెళ్తామా, ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మందిని ఆకర్షించేటువంటి శక్తి మనకి అడుగు అడుగు అడుగున ఉంటుంది.
అవును.
అది ఒకసారి తెలుసుకుని మనం నమస్కారం చేయగానే ఇటువైపు గరుడాళ్వారు సుమారు ఆయన శిలామూర్తి, పది అడుగుల పైన ఉంటారు.
హ్మ్. హ్మ్.
వారు శ్రీవారి ఆదేశం కోసం ఎప్పుడు సిద్ధంగా ఉంటారు.
సిద్ధంగా ఉంటా.
మీరు ఎక్కడైనా లేదా గూగుల్లో చూసినా కానీ మీకు బాలీలో గరుడ విష్ణు విగ్రహం కనిపిస్తుంది. వాడు చాలా కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి నిర్మించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం ఘాట్ రోడ్ వెళ్తుంటే ఆ రెక్కలతోటి గరుత్మంతుడి రెక్కలు మొత్తం ఒక పర్వతం కనిపిస్తుంది.
హ్మ్.
ఆయన ఆకారం, శిరస్సు, ముక్కు, ఆ చిన్న పొట్ట, కాళ్ళు, అయి ఇంతకంటే మనకి ప్రత్యక్ష తార్కాణం ఏంటి?
అవును. అన్నీ. ఇంకేం కావాలి?
ఇది శ్రీవైకుంఠం. భూమి నుంచి దివి నుంచి భూమికి దిగి వచ్చిన ఆ పర్వతాన్ని తీసుకొచ్చింది గరుడాళ్వారు.
హ్మ్.
ఆయనకి మనస్ఫూర్తిగా వీలైతే ఈ ముద్రతోటి నమస్కారం చేసుకుని ఆయనకు ముందుకు రాగానే జయుడు విజయుడు వాళ్ళు అక్కడ కావాలి ఉన్నారు, ఇక్కడ కావాలి ఉన్నారు.
హ్మ్.
ఆనంద నిలయం. ఎవరైతే మనం కింద మన యాత్ర మొదలయ్యేటప్పుడు కపిల తీర్థంలో స్నానం చేసేసరికి మనం ఎలా అంటే పంచకోశాల్లో మొదటి కోసమైన అన్నమయ కోశాన్ని దాటుతాం.
హ్మ్.
అలిపిరి దగ్గరికి వచ్చాం, అక్కడ వచ్చేసరికి ప్రాణమయ కోశం దాటుతాం.
హ్మ్. హుహు.
దాటాక ఇది సాలగ్రామమయం అని భగవద్రామానుజుల వారు పాదాలతో నడవకుండా మోకాళ్ళతో ఎక్కుతారు. అందుకే దాన్ని మోకాళ్ళ పర్వతం అంటే.
అవును.
అది ఆ పర్వతం దగ్గరికి వచ్చేసరికి మనం మనోమయ కోశంలోకి ప్రవేశిస్తాం.
హుహు. హ్మ్.
స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి వారిని దర్శించుకున్నాక అది విజ్ఞానమయ కోశంలోకి వెళ్తాం.
హ్మ్.
ఆనంద నిలయంలోని భగవంతుడిని దర్శించుకోగానే మనం ఆనంద జీవాత్మ ఆనందమయ కోశంలోకి వెళ్తుంది.
ఓహ్!
ఇది వెళ్ళగలిగినాడు మనకి ఆ స్పృహ కలుగుతూ దాన్ని తలుచుకుంటున్నాడు, ఒక అత్యద్భుతమైన దర్శనాన్ని పొందగలం.
హ్మ్.
అలాగే సన్నిధి భాష్యకారులు అంటారు, భగవద్రామానుజాచార్యులు వారు స్వామివారికి శంఖచక్రాలు ప్రసాదించారని చెప్పి వారిని సరిగ్గా హుండీకి ఆపోజిట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ సన్నిధి భాష్యకారులకి మూలమూర్తి, ఉత్సవమూర్తి ఉంటారు. వారికి విన్నవించుకుంటే స్వామి ఏదైనా వెంటనే అమలు పరుస్తాడు.
హ్మ్. ఆహా! హ్మ్.
అలాగే అమ్మ స్వామివారి వక్షస్థలంలో ఉన్న అమ్మవారికి భూదేవి అమ్మవారిని రామానుజుల వారు ప్రతిష్ఠించారు.
హ్మ్. హుహు.
అలాగే మన ఆభరణాలు చూసినా కూడా మనం ఈ గ్రహం బాగాలేదండి, జాతకం బాగాలేదు ఏమనుకోదు, నవగ్రహాలు ఆయన వడ్డాణంలోనే ఉంటాయి.
ఓహ్!
ఆయన్ని శరణాగతి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం త్వజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి ఆ చరమ శ్లోకాన్ని తలుచుకుంటూ స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ అని చేతులెత్తి నమస్కారం చేసుకుంటే మనం ఏవి చేయనక్కర్లా.
అసలు మోక్షిష్యమాస.
కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో తపస్సులు, దానాలు, యజ్ఞాలు అవన్నీ చేస్తే కానీ భగవంతుడు ప్రత్యక్షం. ఈ కలియుగంలో ఏం చేయడానికన్నా పరిస్థితులు అనుకూలించవు. కేవలం గోవిందనామం తలుచుకోవడంతో మనకి పరిపూర్ణం అవుతుంది.
ఓకే అండి. చాలా చక్కగా తెలియజేశారు. తిరుమల వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకున్నంత ఆనందాన్ని చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు రామలక్ష్మి గారు.
ఓం నమో వెంకటేశాయ.
ఇది ఇవాల్టి శ్రీవారి ఆలయ వైభవం ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.